NAVEENA JYOTHISHYAM channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఇది 9వ తారీఖు ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం నుంచి మొదలయ్యి 29వ తారీఖు మార్చి 2025తో అంతమవుతుంది. 30వ తారీఖు మార్చి 2025న విశ్వావసునామ సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం అంటే 2024 ఏప్రిల్ నుంచి 30వ తారీఖు మార్చి వరకు మధ్య గల కాలానికి మనము 12 లగ్నాల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని సూచిస్తుంది, గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాల్లో మీకు మంచి జరగబోతుంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళేదానికి ముందు ఈ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు, ఈ క్రోధినామ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. 9వ తారీఖు ఏప్రిల్ నెల 2024వ తారీఖు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది అవుతుంది. ఆ రోజు మేషంలో 24 డిగ్రీల దగ్గర గురు భగవానుడు సంచరిస్తూ ఉంటే, శని భగవానుడు కుంభంలో 20 డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నాడు. ఇక మీనంలో, కన్యలో ఈ రెండిట్లో రాహుకేతువులు 21 డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నారు. 1వ తారీఖు మే 24వ తారీఖున గురు భగవానుడు మేషాన్ని వదిలి వృషభంలో 0 డిగ్రీల దగ్గర సంచరిస్తాడు. అంటే మేషం నుంచి వృషభంలోకి వెళ్తారు. ఇక్కడ డిగ్రీలు కూడా చెప్తున్నాం మనం, గ్రహాల ఏ రాశిలో ఉన్నాయని మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవట్లేదు. డిగ్రీలు 0 డిగ్రీయా, 30 డిగ్రీయా, 15 డిగ్రీయా, డైరెక్ట్లో ఉన్నాయా, రీడైరెక్ట్లో ఉన్నాయా, అన్నిటినీ కూడా కన్సిడర్ చేసి ఫలితాలు చెప్తున్నాం డిగ్రీతో సహా. తర్వాత 30వ తారీఖు జూన్ నెల 2024లో కుంభంలో 25 డిగ్రీల దగ్గర శని భగవానుడు వక్రంలోకి వెళ్తూ వెనక్కి నడుస్తాడు. అంటే 25 డిగ్రీల దాకా ఆయన రుజుమార్గంలో ముందుకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ శనికి వక్రం అనేది ప్రారంభమవుతుంది. ఇక 9వ తారీఖు అక్టోబర్ నెల 2024లో వృషభంలో 27 డిగ్రీల దగ్గర గురు భగవానుడికి వక్రం అనేది ప్రారంభమవుతూ ఉంది.
ఇక 15వ తారీఖు నవంబర్ 2024 దగ్గర కుంభంలో 18 డిగ్రీల దగ్గర గురు భగవానుడు వక్ర త్యాగం చేసి మళ్ళీ రుజుమార్గంలో ముందుకి పయనిస్తూ ఉన్నాడు. ఇక ఇంగ్లీష్ సంవత్సరం ఈ సంవత్సరం 2024 అంతానికి వచ్చేటప్పుడు అంటే 31వ తారీఖు డిసెంబర్ 24 దగ్గర గురు భగవానుడు 19 డిగ్రీల దగ్గర వృషభంలో వక్రగతిలో, తర్వాత కుంభంలో 20 డిగ్రీల దగ్గర శని భగవానుడు రుజుగతిలో ఉన్నారు. ఇక మీనం కన్యలో రాహుకేతువులు 7 డిగ్రీల 24 సెకండ్ల దగ్గర వీళ్ళిద్దరూ సాధారణంగా వక్రంలోనే ఉంటారు, ఎప్పుడు కూడా వక్రంలోనే తిరుగుతూ ఉంటాయి, వక్రంలో తిరుగుతూ ఉన్నారు. ఇక 2025లో 4వ తారీఖు ఫిబ్రవరి 2025న గురు భగవానుడు వక్ర త్యాగం చేసి రుజుమార్గంలోకి వృషభంలో 17 డిగ్రీల దగ్గర ఆయన మారుతూ ఉన్నాడు. ఇక చివరగా 30వ తారీఖు మార్చి 2025న విశ్వావసునామ సంవత్సరం ఉగాది అనేది ఉంటుంది. ఈ ఉగాది ప్రారంభమయ్యేటప్పటికీ గురు భగవానుడు 21 డిగ్రీల 30 సెకండ్ల దగ్గర వృషభంలో రుజుమార్గంలోను, శని భగవానుడు కుంభంలో 0 డిగ్రీల దగ్గర, ఇప్పుడే ఆయన కుంభం నుంచి మీనంలోకి వచ్చాడు, అంటే ఇప్పుడు మీనంలో 0 డిగ్రీల దగ్గర ఆయన ప్రారంభం అనేది ఇస్తున్నాడు. ఇక మీనం కన్యలో రాహుకేతువులు 2 డిగ్రీల 30 సెకండ్ల దగ్గర నడుస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి 12 లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలను సూచిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఇక్కడ నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, సంవత్సర ఫలితాల్లో మనము గురువు, శని, రాహుకేతువులు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఇక సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇటువంటి చిన్న చిన్న గ్రహాలు అంటే ఒక నెల రోజుల్లోనూ, ఒక 45 రోజుల్లోనూ, 2.5 రోజుల్లోనూ పయనించే చిన్న చిన్న గ్రహాలని మాస ఫలితాల్లో కానీ వార ఫలితాల్లో కానీ మనం తీసుకుంటూ ఉంటాము. మీకు డీటెయిల్డ్గా ఇవి కావాలంటే మాస ఫలితాలు కానీ వార ఫలితాలు కానీ మనం అప్డేట్ చేసినప్పుడు ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. మేషలగ్న జాతకులకి శ్రీ క్రోధినామ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలనే సూచిస్తూ ఉంది. ఈ క్రోధినామ సంవత్సరం తప్పనిసరిగా మేషలగ్న జాతకుల జీవితంలో కొన్ని మార్పుల్ని తీసుకురాబోతూ ఉంది. గత 3-4 సంవత్సరాల నుంచి మీరు పడుతున్నటువంటి కొన్ని ఇబ్బందులు పక్కకి వెళ్ళిపోతూ ఉన్నాయి. అంటే ఆ సమస్యల నుంచి మీరు బయటపడుతూ ఉన్నారు. మొత్తానికి మీలో ఒక చేంజ్ అనేది చూస్తారు, కొత్త జీవితాన్ని చూస్తారు. కొన్ని మార్పులు అనేది తప్పనిసరిగా మీ జీవితంలో ఉండబోతూ ఉన్నాయి. ఇక ముందుగా ఏ సంవత్సరము కూడా ప్రతి ఒక్కరికి అన్ని గ్రహాలు కూడా కలిసి రావు. కొన్ని గ్రహాలు మంచి చేస్తూ ఉంటే మరి కొన్ని గ్రహాలు సాధారణంగా చెడు చేస్తూనే ఉంటాయి. అందువల్ల ప్రతి సంవత్సరము శుభాశుభ ఫలితాల మిశ్రమంగా కొన్ని జరుగుతూ ఉంటాయి. కొన్ని సంవత్సరాల్లో ఎక్కువ శుభాలు జరిగితే మరి కొన్ని సంవత్సరాల్లో ఎక్కువ అశుభాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరంలో మీకు గత 3-4 సంవత్సరాల నుంచి పట్టుకున్నటువంటి అశుభాలు కూడా వీడిపోతూ కొత్త జీవితాన్ని ప్రారంభమవుతూ ఉంది. ముందుగా మీ జీవితంలో జరిగేటువంటి మంచి ఫలితాలు చెప్పుకొని తర్వాత చెడు ఫలితాలు చెప్పుకుందాం.
ఈ సంవత్సరం అంతా కూడా అంటే డేట్లతో సంబంధం లేదు. ఈ క్రోధినామ సంవత్సరం 9వ తారీఖు ఏప్రిల్ 24 నుంచి 30వ తారీఖు మార్చి 25 వరకు కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీకు లగ్న బలం అనేది పుష్కలంగా ఉంది. లగ్నాధిపతి బాగున్నాడు. మీరు అనుకున్నటువంటి పనులు, తలపెట్టినటువంటి పనులు తప్పకుండా జరిగిపోతాయి. మీరు ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉంటారు, కాన్ఫిడెంట్గా ఉంటారు. మీరు చేయాలనుకున్న దాన్ని చేస్తారు. ధైర్య సాహసాలకి ఇబ్బందే లేదు. అసలు మీరు చెప్పాలనుకున్నది చెప్తారు, ముక్కుసూటిగా ఉంటారు. లగ్న బలం బాగుంటే ఎన్ని గ్రహాలు ఇబ్బందులు పెట్టినా కూడా మనకి మంచిగా ఉంటుందన్నమాట. అంటే అన్ని బాధలను తట్టుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఉంటాయన్నమాట. అటువంటి లగ్న బలం మీకు సంవత్సరం అంతా కూడా మీకు కలిసి ఉండటం నిజంగా అదృష్టమే. అంటే ఒక్కొక్క సంవత్సరం 6 నెలల్లో, ఒక 3 నెలల్లో ఉంటూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీకు లగ్న బలం అనేది బాగుంది. ఇది ఒక ప్లస్ పాయింట్. మీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు బయటకు వస్తాయి. కొత్త విధి విధానాలు, కొత్త ప్లానింగ్ అనేది చేస్తారు. ప్రధానంగా రాజకీయాల్లో ఎవరైతే పోటీ చేయాలని అనుకుంటున్నారో, ప్రజాక్షేత్రంలో ఉంటున్నారో వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయి. పేరు ప్రఖ్యాతులు కూడా వృద్ధి చెందుతున్నాయి. పేరు ప్రఖ్యాతులు అంటే ఒక రాజకీయ నాయకులు కాదు, అందరికీ కూడా పేరు ప్రఖ్యాతులు కూడా వస్తూ ఉన్నాయి. మీకు విజయావకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీరు చేసేటువంటి పనులు. అదే ఈ మేషలగ్న జాతకులు ఒకవేళ స్టూడెంట్స్ అనుకోండి, పరీక్షల్లో విజయావకాశాలు అంటే పరీక్షల్లో మంచి మార్కులు రావటం, మంచి ర్యాంకు రావటం ఇలా జరుగుతూ ఉంటుంది. అదే పొలిటికల్గా ఉన్నారనుకోండి, ఎలక్షన్లో గెలవటం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. ఒక నిరుద్యోగస్తుడు ఉన్నాడు అనుకోండి, పోటీ పరీక్ష రాశాడు అనుకోండి, ఉద్యోగం రావటం ఇలాంటివి అలా వాళ్ళ వాళ్ళ దాంట్లో వాళ్ళకి విజయావకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఆపదల నుండి, విపత్తుల నుంచి తప్పించుకుని బయటపడతారు. జస్ట్ మిస్ అయిందంటారు కదా, ఆ విధంగా మీకు దేవుడు సర్వత్రా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. ఇప్పుడు చెప్పుకునే సంవత్సరం అంతా జరుగుతూ ఉంటాయి. ఇక ఒక పీరియడ్లో ఇంకొన్ని మంచి కూడా జరుగుతూ ఉంటాయి. ఇది ఎప్పుడంటే 9వ తారీఖు అక్టోబర్ 2024 నుంచి 4వ తారీఖు ఫిబ్రవరి 2025 మధ్య ఈ కాలంలో మీకు మరిన్ని విశేషమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయి. ఈ కాలంలో ఏం జరుగుతాయి అంటే మీకు దూర ప్రాంత ప్రయాణాలు అనేవి వస్తూ ఉంటాయి. అది విదేశీయానం కావచ్చు, లేకపోతే తీర్థయాత్రలు కొంతమంది కాశీ ఇట్లా వెళ్ళి వస్తూ ఉంటారు. ఇది ఏదైనా కానివ్వండి, ఏదైనా కూడా దూర ప్రాంత ప్రయాణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో మీ బ్యాంకు బ్యాలెన్సులు ఇవన్నీ వృద్ధి చెందటము, అష్టైశ్వర్యాలు ఉండటము, దైవభక్తి పెరగటము, భక్తి మార్గంలో ఉండటము, పూజలు పునస్కారాలు చేయటము, 10 మందికి సహాయం చేయటము, అన్నదానము ఏదో ఒకటి చేయటము, ఇలా మంచి చేస్తూ ఉంటారు. ఇదే సమయంలో విదేశీయానానికి కూడా అనుకూలమైనటువంటి కాలంగా ఉండబోతూ ఉంది. విదేశాల్లో స్థిరపడినటువంటి వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది. అంతేకాకుండా ఎవరైతే ఎక్కువ ఖర్చు పెడుతూ ఉన్నారో, ఏంటి ఏం మిగలట్లేదు, వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుంది అనుకునే వాళ్ళు తప్పనిసరిగా ఈ కాలంలో ఖర్చుల్ని తగ్గిస్తారు. తగ్గించినటువంటి ఖర్చు మీకు ఆదా అవుతుంది. కొంచెం ఖర్చు తగ్గైంది అమ్మయ్య అనుకునే విధంగా కూడా ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక చివరగా ఇదే సమయంలో అంటే 9వ తారీఖు అక్టోబర్ నుంచి 4వ తారీఖు ఫిబ్రవరి మధ్య ఈ కాలంలో మానసిక ప్రశాంతత అనేది వస్తుంది. సంతానపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే సంతానం కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది తప్పనిసరిగా సంతోషము వస్తూ ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది, సంతానం కలుగుతుంది. లేదా సంతానపరమైనటువంటి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో కూడా శుభకార్యాలు కూడా జరిగేదానికి కూడా అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మీకు ఈ కాలాల్లో చెప్పిన విధంగా శుభ ఫలితాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇక అశుభ ఫలితాల దగ్గరికి వస్తే ఇక్కడేం మీరేం భయపడిన అవసరం లేదు. అశుభ ఫలితాలు చెప్తున్నారంటే ఏదో జరిగిపోతుంది అని కాదనమాట. ఆయా విషయాల్లో మీరు కొంత జాగ్రత్తగా ఉండటము, ఆయా విషయాల నుంచి మీరు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. దాన్ని బట్టి మీరు ప్రణాళిక వేసుకోండి అనేది సలహా చెప్తాము కానీ మిమ్మల్ని భయపెట్టాలనో బాధ పెట్టాలనో కాదు. దీన్ని గుర్తించండి. ఇక సంవత్సరంలో మీకు ఒక 4.5 నెలల కాలం శని భగవానుడు వక్రంలో ఉంటూ ఉన్నాడు. ఇది ఎప్పుడు అంటే 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబర్ మధ్య ఈ 4.5 నెలల కాలంలో మీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయి అంటే ఉద్యోగస్తులకి ఇబ్బందులు, నిరుద్యోగస్తులకు ఉద్యోగాలు రాకుండా ఉండటము, ఆల్రెడీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొన్ని ఇబ్బందులు, ఉద్యోగంలో అంటే ఇంక్రిమెంట్లు రాకపోవటం, ప్రమోషన్లు రాకపోవటం, ఏదైనా కూడా ఉద్యోగంలో నిరాశ నిస్పృహలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. లాభాలు పూర్తిగా రాకుండా ఉండటము, స్నేహితులు కానీ బంధువులు కానీ ముఖం చాటేయటము, వాళ్ళు ఏమాత్రం మీకు ఉపయోగపడకపోవటము, లాభాలు తగ్గటము కనిపిస్తూ ఉన్నాయి. అందువల్ల ఈ సమయంలో జాబ్ చేంజ్ కావాలి ఇట్లాంటి కొన్ని కొన్ని ఆలోచనలు చేయకుండా ఉంటే మంచిది. ఇక మీ జన్మజాతకం కనుక సపోర్ట్ చేస్తూ ఉంటే దాన్ని చెప్పలేము. ఇక్కడ గోచార పరంగా మాత్రం ఉద్యోగపరంగా కాస్త సమస్యలు, లాభాల పరంగా కొన్ని ఇబ్బందులు అనేది సూచిస్తూ ఉంది. ఇక మరి ఒక టైం ఏంటి అంటే ఈ 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబర్ మధ్య ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఈ సమయం కాకుండా మిగతా సంవత్సరం అంతా కూడా ఆ సమయంలో ఏ ఇబ్బందులు జరుగుతాయి అంటే ధనపరమైనటువంటి ఇబ్బందులు, కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు, ఏదో సమస్యలు, మాటలు పెరగబడడం, లేదా కుటుంబ సభ్యుల నుంచి మీకు ఒక సపోర్ట్ అనేది లేకపోవటము, దగ్గర ప్రయాణాలు కాస్త ఇబ్బంది పెట్టడము, ఎక్కడన్నా అగ్రిమెంట్లు చర్చలు వీటిలో పాల్గొని మీరు దెబ్బతినటము, ఇలాంటివి జరుగుతున్నాయి. అంటే ఇటువంటి సమయంలో మీరు చర్చా కార్యక్రమాల్లో పాల్గొనకుండా ఉంటే అది రాదు మీకు. అలా మీరు వాటి నుంచి తప్పించుకోవచ్చు. ఇక ఇదే సమయంలో మీకు రణము, రుణము, రోగము ఈ స్థానము కాస్త దెబ్బతినింది. అందువల్ల కోర్టు వ్యవహారాలు కానీ, కొత్త గొడవలు రాకుండా ఉండే విధంగా కానీ, లేకపోతే యాక్సిడెంటు ప్రమాదాలు జరగకుండాను, లేకపోతే ఆరోగ్య సమస్యలు రాకుండాను ఈ సమయంలో మీరు జాగ్రత్త పడాలి. ఇక చివరగా ఇదే సమయంలో వ్యాపారస్తులకి కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కీచులాటలు, వ్యాపారస్తులకి కొంత ఇబ్బందిగా ఉండటము ఇవి జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాల్లో కొద్దిగా చెప్పినటువంటి సమయాల్లో జాగ్రత్తలుగా ఉంటే, జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మొత్తం మీద మంచి ఫలితాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మీకు. ఇక 3-4 సంవత్సరాల నుంచి మీరు కొన్ని ఇబ్బందులు పడ్డారు, ఈ ఇబ్బందుల నుంచి తప్పిపోతున్నారు అనుకున్నాం కదా. అది ఏంటంటే మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఉద్యోగపరమైనటువంటి సమస్యలు, లాభాలు తగ్గటము, ఇవన్నీ కూడా గత 3.5-4 సంవత్సరాల నుంచి మీరు చూస్తూ ఉన్నారు. అది ఈ సంవత్సరంలో తప్పిపోతుంది. తప్పిపోయి ఒక 4.5 నెలలు మాత్రమే ఉండబోతుంది 12 నెలల్లో. అది కూడా 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబర్ మధ్య మాత్రమే జరుగుతుంది. కానీ మిగతా సమయంలో ఇంచుమించుగా 7.5-8 నెలలు మీకు ఆ సమస్యల నుంచి బయటపడతారు. ఇక ఈ సంవత్సరమే కాకుండా ఇక వచ్చే సంవత్సరంలో కూడా ఇటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ విధంగా మీకు ఈ సంవత్సరం అనేది ఉండబోతూ ఉంది. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ యొక్క అభివృద్ధికి సహకరించండి. NAVEENA JYOTHISHYAM TELUGU అనే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యేదానికి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి సందేహం ఉన్నా కామెంట్ రూపంలో కనుక నాకు కనుక తెలియజేస్తే తప్పకుండా మీ కామెంట్కి అయితే రిప్లై ఇస్తాము. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. ఎవరైతే తన వ్యక్తిగత జాతకాన్ని అనాలిసిస్ చేయించుకోవాలని అనుకుంటారో వాళ్ళు మాత్రం డిస్ప్లే అయ్యేటటువంటి నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకోవచ్చు. ఎప్పుడైతే మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకుంటారో ఆ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఫలితాలని చెప్పడానికి వీలవుతుంది. అంటే మీ యొక్క జాతకాన్ని మీరు తెలుసుకున్నప్పుడు అది చాలా ఖచ్చితంగా మీకు సరిపోయేదానికి కూడా ఆస్కారం ఉంది. మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు కనుక మీరు కనుక పరిహారం చేసుకుంటే అవి మీ జీవితాంతం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్నటువంటి రెమెడీస్ అవి గోచార రెమెడీస్ కాబట్టి అది మనం వారఫలాలకు చెప్పుకుంటే వారఫలాల వరకు, లగ్న మాస ఫలాలకు చెప్పుకుంటే మాస ఫలాల వరకు, సంవత్సర ఫలాలకు చెప్పుకుంటే ఒక సంవత్సరం వరకే పనిచేస్తాయి. అదే మీ జాతకాన్ని కనుక మనం విశ్లేషణ చేస్తే అది మీ జీవితాంతం కూడా పనిచేస్తాయి. ఒక్కసారి కనుక మీరు మీ జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని మీ దోషాలను కనుక పరిహారం చేసుకుంటే అక్కడి నుంచి మీ జీవితం చాలా ఉన్నత స్థితిలోకి వెళుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. సరే, ఈ వీడియోని ఇంతటితో ముగిద్దాం. మనం వార ఫలాలు, మాస ఫలాలు, సంవత్సర ఫలాలు, ఉగాది పంచాంగం అన్నీ చెప్పుకుంటున్నాం కదా. అన్ని వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.